క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా,
హృదయముతో జనమా పాల్గొనరారండి ఈ బలి పూజ.
పునీత అన్నమ్మ గారి దేవాలయము, క్రీస్తు ప్రభుని అమ్మమ్మ అయినటువంటి పునీత అన్నమ్మ గారి పేరు మీదుగా ఈ యొక్క దేవాలయానికి నామకరణం చేశారు.
గరి సని సా నిద పమ ప గరి సని సా ని సా స స గ గ గ మ మ గ ప ప గరి సని ని స ని ద స ని ద ప ని ద గ మ ప ని స గ మ ప ని స గ మ ప ని స.
మరి ఇరవై ఐదు వసంతాల సిల్వర్ జూబిలీని ఈరోజు ఈ దేవాలయము కొనియాడుతూ ఉన్నది. రెండు వేల సంవత్సరంలో ఈ యొక్క దేవాలయాన్ని ఇక్కడ నిర్మించి విచారణ ఏర్పాటు చేసి ఉన్నారు. మరి నేటికి ఇరవై ఐదు వసంతాలు ఆ దేవాదేవుడు ఎంత గొప్పగా ఈ యొక్క దేవాలయాన్ని ఆశీర్వదించాడు.
ప్రేమతో శ్రమదానముతో మొక్కగా నాటబడి విశ్వాస వృక్షముగా స్వయం కృషితో శ్రమదానముతో మా అందరి ప్రేమాంజలి.
దేవుని యొక్క కృపలను ఈ యొక్క దేవాలయంపై కృమ్మరించారు. మనందరం కూడా ఈ యొక్క సమయంలో తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ ఇరవై ఐదు వసంతాలు కూడా ఆ దేవాదేవుడు ఎంతో గొప్పగా ఈ యొక్క దేవాలయాన్ని ఆశీర్వదించాడు, ఈ యొక్క విచారణ ఆశీర్వదించాడు.
స్వాగతం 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 సుస్వాగతం స్వాగతం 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 సుస్వాగతం.
ఎంతో చక్కగా దేవుని యొక్క కృపలో బలపరుస్తూ వస్తూ ఉన్నాడు. మరి దేవునికి స్తోత్రములు చెల్లించాల్సినటువంటి సమయము ఇరవై ఐదు వసంతాలు జూబిలీ సంవత్సరంలో దేవునికి సంపూర్ణంగా కృతజ్ఞతలు చెల్లించుదాం. ఇక్కడ విచారణ ప్రజలతో పాటుగా మనందరము కూడా ఆ దేవునికి స్తోత్రములు చెల్లించుదాం. రాబోయేటువంటి దినములలో కూడా దేవుడు ఇంకా అధికముగా ఈ సంఘాన్ని ఆశీర్వదించాలని, సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి విశ్వాసిని దేవాదేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ఈ సమయంలో ఆ దేవాదేవుని ప్రార్థన చేసుకుంటూ మరి ఈ దేవాలయం యొక్క విచారణ యొక్క చరిత్రను మనందరం కూడా ఈ సమయంలో కొద్ది నిమిషాల పాటు తెలుసుకుందాము.
నెల్లూరుకు అతి సమీపంలోనే ఈ యొక్క విచారణ ఉన్నది. నెల్లూరు నుంచి రమారమి ఇరవై మీ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క విచారణ ఏర్పాటు చేయటం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ ఈ విచారణను ప్రారంభించడం జరిగింది. మనం చూసినట్లయితే నెల్లూరు నుంచి బద్వేలు లేదా బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళేటువంటి మార్గంలో ఈ యొక్క దేవాలయము మనకి దర్శనమిస్తూ ఉన్నది. రోడ్డు ప్రక్కలోనే ఈ యొక్క దేవాలయాన్ని ఎంతో అందంగా సుందరంగా విచారణను ఏర్పాటు చేశారు. దానికి ముందంతా కూడా గురువులు నెల్లూరు ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి సువార్త పరిచర్యను కొనసాగించారు. కాలానుగుణంగా అక్కడ విశ్వాసులు ఎక్కువ కావడం వలన అక్కడ ప్రత్యేకంగా ఒక దేవాలయము ఉండాలి, ఒక విచారణ అక్కడ ఏర్పాటు చేయాలి, ప్రత్యేకంగా ఒక గురువు ఆ ప్రాంతంలో నివసించాలి అనేటువంటి ఆలోచనతోటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఆ ప్రాంతాన్ని విచారణగా, ప్రత్యేకమైనటువంటి విచారణగా చేసి ఉన్నారు. అక్కడే గురు నిలయాన్ని ఏర్పాటు చేసి గురువు అక్కడే ఉంటూ ప్రతినిత్యము కూడా దివ్య బలి పూజల ద్వారా, ప్రార్థనల ద్వారా, ఆరాధనల ద్వారా ప్రజల్ని విశ్వాసములో ఆధ్యాత్మికంగా పెంపుదల కోసము ఈ యొక్క విచారణను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాటి నుంచి నేటి వరకు ఎంతో గొప్పగా దేవుడు ఈ యొక్క ప్రాంతాన్ని, విచారణని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరి మనము ప్రస్తుతం చూస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయము రెండు వేల సంవత్సరంలో ఇక్కడ నిర్మించడం జరిగింది. దానికి ముందు ఒక చిన్నపాటి దేవాలయము ఇక్కడ ఉండేది. దాన్ని పడగొట్టి రెండు వేల సంవత్సరంలో ఈ యొక్క సుందరమైన దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ప్రజలు విశ్వాసులు అధికము కావడం వలన ఆ ఉన్నటువంటి దేవాలయము సరిపోక ఈ యొక్క దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. అటు ఎంతో అందంగా సుందరంగా ఇక్కడ దేవాలయం నిర్మించారు. రెండు వేల సంవత్సరం the Lord's year, ప్రభుని యొక్క సంవత్సరంగా మనం కొనియాడుతూ ఉంటాం. The great Jubilee ఇయర్గా మనం కొనియాడుతూ ఉంటాం. ఆ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయం ఇక్కడ నిర్మించబడటం, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరలా జూబిలీ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయం యొక్క ఇరవై ఐదు వసంతాల జూబిలీని కొనియాడటము ఎంతో సంతోషకరము. ఈ యొక్క విచారణ ప్రజలందరూ కూడా ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉన్నారు. జూబిలీ నుంచి జూబిలీ సంవత్సరం వరకు కూడా దేవాదేవుడు ఎంతో గొప్పగా ఈ యొక్క ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసులను, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను ఆశీర్వదిస్తూ వచ్చినటువంటి రీతిని బట్టి ఈ సమయంలో ఈ సిల్వర్ జూబిలీ వేడుకలు, దేవునికి కృతజ్ఞత ప్రార్థనలు, కృతజ్ఞత దివ్య బలి పూజ ఈ సమయంలో ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడే దేవాలయము మరియు విచారణ గురువులు కూడా నివసించేటువంటి భవనము కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరి ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మనకి అమ్మగారుల చేత Saint Anne's of Phirangipuram sisters చేత నడిపించబడుతున్నటువంటి స్కూల్ కూడా మనకి ఈ దేవాలయం ప్రక్కనే మనకు కనిపిస్తుంది. రోడ్డుకు ప్రక్కలోనే దేవాలయము పక్కనే ఈ యొక్క అద్భుతమైనటువంటి అందమైనటువంటి ఎంతో నైపుణ్యత కలిగినటువంటి టీచర్లతోటి నడిపించబడుతున్నటువంటి ఈ యొక్క స్కూల్ని మనం చూడవచ్చు. రమారమి నలభై ఐదు సంవత్సరముల నుంచి మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ బుచ్చిరెడ్డిపాలెం మండలంలోనే మొట్టమొదటిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించబడింది ఇదే. కాబట్టి ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని మీరంతా కూడా చూడవచ్చు. నేటికి కూడా ఎంతోమంది విద్యార్థులతోటి ఈ యొక్క స్కూల్ విరాజిల్లుతూ ఉన్నది. కాబట్టి దేవుని యొక్క కృప ఎంతో గొప్పగా ఈ యొక్క ప్రాంతంపై ఉంటూ ఉన్నది. మరి మంచి చదువులు కావాలి అంటే మనకు తెలుసు, మిషనరీ స్కూల్స్లో ఎంతో క్రమశిక్షణ కలిగినటువంటి విద్యాబుద్ధులు నేర్పించబడతాయి. మరి ఈ గ్రౌండ్ అంతా కూడా మనం చూసినట్లయితే చక్కగా విద్యార్థులు పిల్లలు ఆడుకోవడానికి ఆహ్లాదకరమైనటువంటి గ్రౌండ్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి బిడ్డలు చదువులో జ్ఞానంలో ఎదగటం ఎంత అవసరమో వారు శారీరకంగా ఎదగటము, ఆరోగ్యంగా ఎదగటము కూడా మనకి అంతే అవసరం. కాబట్టి బిడ్డలు ఆడుకోవటానికి కూడా ఇక్కడ ఎంతో ఆహ్లాదకరమైనటువంటి గ్రౌండ్ మనకి కనిపిస్తూ ఉన్నది. రోడ్డు ప్రక్కనే ఉన్నది. చక్కగా పిల్లలు వెళ్ళడానికి రావటానికి కూడా బస్సు సదుపాయం కూడా కలిగినటువంటి ఈ యొక్క విద్యా సంస్థ. కాబట్టి పునీత థామస్ గారి పేరు మీదుగా ఈ యొక్క స్కూల్ని నిర్మించి ఉన్నారు. సెయింట్.